శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా శ్రావణ శుక్రవారం మనం ఏం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో శాశ్వతంగా ఉంటుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులోనూ శ్రావణ శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఆ రోజు ఆడవాళ్ళు కొన్ని కొన్ని విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లో ఉంటుందండి. ఆ విధుల్లో మొట్టమొదటిది శ్రావణ శుక్రవారం మీ ఇంటి గుమ్మం మీద కానీ ఇంటి గోడల మీద కానీ తడి గంధంతో లేక తడి పసుపుతో కొన్ని కొన్ని గుర్తులు వేయాలండి. ఆడవారు శ్రావణ శుక్రవారం చక్కగా స్నానం చేసుకుని గంధంలో కొద్దిగా నీటిని కలిపి ఆ తడి గంధంతో కానీ లేక పసుపులో కొద్దిగా నీటిని కలిపి ఆ తడి పసుపుతో కానీ ఇంటి గోడల మీదన కొన్ని కొన్ని గుర్తులు వేయాల్సి ఉంటుందండి. ఆ గుర్తుల్లో మొట్టమొదటి గుర్తు స్వస్తిక్ గుర్తు అండి. స్వస్తిక్లో కూడా రెండు రకాలు ఉంటాయి, సవ్య స్వస్తిక్, అపసవ్య స్వస్తిక్. సవ్య స్వస్తిక్ గుర్తు మాత్రమే యూజ్ చేయాలి. ఆడవాళ్ళు గుమ్మం మీద కానీ గోడ మీద కానీ ఈ సవ్య స్వస్తిక్ గుర్తును వేయాలి. అది వేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆ ఇంటికి క్షేమం, లాభం కలుగుతాయి. తర్వాత ఆడవాళ్ళు గోడ మీద కానీ గుమ్మం మీద కానీ వేయాల్సిన రెండవ గుర్తు పూర్ణ కుంభం గుర్తు. ఒక పూర్ణ కుంభం గుర్తును గోడ మీద తడిగంధంతో కానీ తడి పసుపుతో కానీ శ్రావణ శుక్రవారం వేయాలి. ఎందుకు అంటే పూర్ణ కుంభం అనేది అమృత కలశానికి సంకేతం. దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు వచ్చినటువంటి అమృత కలశానికి సంకేతం పూర్ణ కుంభం గుర్తు. అందుకే శ్రావణ శుక్రవారం రోజు ఏ ఇంటి గుమ్మం ముందు అయితే పూర్ణ కుంభం ఉంటుందో వెంటనే లక్ష్మీదేవి ఆ గుర్తును చూసి పరవశించిపోయి ఆ ఇంటిలోనికి వచ్చే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుందండి. తరువాత ఆడవారు వేయాల్సినటువంటి మూడవ గుర్తు లక్ష్మీదేవి పాదాల గుర్తులు. పాదాల గుర్తులు రెండు ఆ గుమ్మం మీద కానీ గోడల మీద కానీ తడి గంధంతో లేక తడి పసుపుతో వేయాలి. కాబట్టి స్వస్తి గుర్తు, పూర్ణకుంభం గుర్తు, లక్ష్మీదేవి పాదాల గుర్తు, ఈ మూడు గుర్తులు కూడా శ్రావణ శుక్రవారం ఆడవారి ఇంటి గుమ్మం మీద కానీ గోడల మీద కానీ వెయ్యండి. ఎప్పటికీ తరిగిపోని విధంగా లక్ష్మీ కటాక్షం ఇంట్లో నిలిచిపోతుంది. అలానే శ్రావణ శుక్రవారం రోజున గడప మీద కూడా స్వస్తి గుర్తును వేయాలి. గడప పూజ చేస్తే చాలా మంచిది. గడప పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి శ్రావణ శుక్రవారం గడప పూజ చేయాలి. అయితే గడప మీద తడిగంధంతో కానీ తడి పసుపుతో కానీ స్వస్తి గుర్తులు వేస్తే దాని వలన అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి. అదే మీకు ఆవు పేడ దొరికిందనుకోండి, ఆవు పేడ కొద్దిగా తీసుకుని ఆవు పేడతో కొద్ది మీ ఇంటి గోడ మీద స్వస్తి గుర్తును వేసినట్లయితే చాలా కాలంగా మీ మనసులోని కోరిక వెంటనే నెరవేరుతుంది. అలానే దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో స్వస్తి గుర్తు వేసినా కూడా మనసులోని కోరిక వెంటనే నెరవేరుతుందండి. ఇంటి గోడల మీద ఆవు పేడతో స్వస్తి గుర్తు శ్రావణ శుక్రవారం కనుక వేసినట్లయితే పితృదేవతలు ఆశీర్వదిస్తారు, అనుగ్రహం కలుగుతుంది, త్వరగా అదృష్టం పడుతుంది. శ్రావణ శుక్రవారం పూజ గదిలో తమలపాకు ఉంచి తడి పసుపుతో కానీ గంధంతో కానీ తమలపాకు మీద స్వస్తి గుర్తును వేస్తే ఆ ఇంటిలో కుటుంబ కలహాలనేవి తగ్గిపోతాయి, నరదిష్టి తగ్గుతుంది, శత్రు బాధలు తొలగిపోతాయి. మరునాడు తమలపాకు ఎవరిని తొక్కని చోట చెట్టు మొదటిలో వెయ్యాలి. ఈ విధి విధానాలు శ్రావణ శుక్రవారం గనక పాటిస్తే లక్ష్మీదేవి తిరుగులేని విధంగా అనుగ్రహిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేసేవారు లక్ష్మీదేవికి దానిమ్మ పండు గింజల నైవేద్యం పెట్టాలి. లక్ష్మీదేవికి దానిమ్మ పండు గింజలంటే చాలా ప్రీతి. దానిమ్మ లక్ష్మీదేవి నివాస స్థానం. దానిమ్మ పండు గింజలు పెట్టి వాటిని ప్రసాదంగా తిని అందరికీ పంచిపెట్టినట్లయితే తరతరాల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా శ్రావణ శుక్రవారం రోజున బెల్లం పొంగలిని లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ఎవరైనా ముత్తైదువుని ఇంటికి పిలిచి ముత్తైదువుకు బెల్లం పొంగలిని పెడితే భర్తకు అదృష్టం బాగా కలిసి వస్తుందండి. విపరీతంగా ధనం సంపాదిస్తారు, బంగారం త్వరగా కొనుక్కోగలుగుతాం. తొందరగా బంగారం కొనుక్కోవాలంటే బెల్లం పొంగలి లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ముత్తైదువుకు వాయనం ఇవ్వండి. బంగారం కొనే శక్తి వస్తుంది, భర్తకు ధనపరంగా బాగా కలిసి వస్తుంది. అలానే శ్రావణ శుక్రవారం రోజున ఒక ప్రత్యేకమైనటువంటి స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రం, ఆ చాంటింగ్ కనుక ఇంట్లో వినపడినట్లయితే లక్ష్మీదేవి ఆనందంతో మన ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. దాన్ని ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. ఒకప్పుడు ఇంద్రుని యొక్క సంపదలన్నీ దుర్వాస మహర్షి శాపంతో పోగొట్టుకుంటాడండి. దాన్ని పొందటానికి పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి రాగానే ప్రత్యేకమైన స్తోత్రాన్ని చేస్తాడు. దాన్ని ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం అంటారు. శ్రావణ శుక్రవారం ఏ ఇంటిలో అయితే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం చాంటింగ్ వినపడుతుందో ఆ ఇంటిలోనికి వెంటనే లక్ష్మీదేవి ఆనందంతో ప్రవేశించి ఇంటిలోని సభ్యులు పోగొట్టుకున్న ధన కనక వస్తు వాహనాలను ఇస్తుంది. ధనం పోగొట్టుకున్న, బంగారం పోగొట్టుకున్న, వస్తువులు పోగొట్టుకున్న అవన్నీ కూడా మీకు తిరిగి రావాలి అంటే ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం ఆ చాంటింగ్ శ్రావణ శుక్రవారం ఇంటిలో పెట్టండి. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం చదివినా మంచిదే. ఆ స్తోత్రం చాంటింగ్ పెట్టుకోవడం, దాన్ని చదవటం వీలు కాకపోయినా ఆ స్తోత్రంలో ఒక స్తోత్రం ఉంటుంది. ఆ ఒక్క స్తోత్రం శ్రావణ శుక్రవారం రోజు దీపం పెట్టి చదివితే లక్ష్మీ కటాక్షం వల్ల రాజ వైభవం కలుగుతుంది. శ్లోకం ఏమిటండి అంటే, నమస్తే సర్వలోకానాం జనని అభ్యసంభవాం శ్రియం మునిత పద్మాక్షీం విష్ణు వక్షస్థలస్థితాం. ఇదండి ఈ శ్లోకంలో అర్థం ఏమిటండి? నమస్తే సర్వలోకానాం జనని అబ్జ సంభవాం, సముద్రం నుంచి పుట్టినటువంటి లక్ష్మీదేవి సర్వరోగాలకు తల్లి నీకు పద్మాక్షి పద్మం లాంటి కళ్ళు కలిగినటువంటి లక్ష్మీదేవి, శ్రీం అంటే సంపద, సంపదను ఇస్తావు, నీకు నమస్కారం. విష్ణు వక్షస్థలం విష్ణుముక్ష వక్షస్థలంలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవికి నమస్కారం అంటారు. మీరు ఎలాంటి పరిహారాలు చేయకపోయినా, పెద్ద పెద్ద పూజలు లేకపోయినా శ్రావణ శుక్రవారం దీపం పెట్టి నమస్తే సర్వలోకానాం జనని అబ్జ సంభవాం శ్రియమున్నిద పద్మాక్షీం విష్ణు వక్షస్థల స్థితాం ఈ ఒక్క శ్లోకం చదవండి, రాజయోగం కలుగుతుంది. మీరు పోగొట్టుకున్న ధన కనక వస్తువులన్నీ పొందవచ్చు. శ్రావణ శుక్రవారం ఈ విధి విధానాలు పాటించండి, తిరలక్ష్మి అనుగ్రహానికి పాత్రలు కండి. అండ్ ఇంకా రెమెడీస్ చెప్పుకుందామండి. మనం చాలామందికి కూడా ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. అంటే ఈ రోజుల్లో మనకి అందరికీ ఉన్నటువంటి ప్రధాన సమస్య ఆర్థిక సమస్య. అంటే సంపాదన సరిపోయినంత లేదు, ఖర్చులన్నీ పెరిగిపోయాయి, ఆదాయం అస్సలు సరిపోవట్ల. దీన్ని చాలీ చాలని సంపాదన అంటారు కదండి. అలాంటప్పుడు మనకి ఖర్చులు పెరిగిపోతూ ఉండి ఆదాయం తగ్గిపోతూ ఉంది. అసలు ఆదాయానికి తగిన విధంగా ఖర్చులు లేకుండా ఖర్చులు అనేవి విపరీతంగా ఉన్నాయి. ఖర్చు తగ్గిపోయి ఆదాయం పెరగడానికి మనం కొన్ని కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలండి. అన్నింటికంటే గొప్ప పరిహారం ఏమిటండి అంటే, మీకు వీలున్నప్పుడు మొక్కలు నాటి నీటిని పోయాలి. మీరు మొక్కలను ఎప్పుడూ నాశనం చేయకూడదు. మొక్కలు నాశనం చేస్తే జీవితంలో సంపాదన అనేది సరిపోదు. ఎప్పుడు కూడా ఆర్థిక ఇబ్బందులు, చాలీ చాలని సంపాదన సమస్యలతో ఇబ్బంది పడతారండి. ఎందుకంటే పురాణాలలో పాండవుల్లో ఒకడైనటువంటి భీముడు ఒకసారి కుబేరవనాన్ని పాడు చేస్తాడు. కుబేరవనంలో చెట్లు భీముడికి అత్యవసరంగా ధనం కావాల్సి వచ్చినప్పుడు ధనం అందుబాటులో లేక ఇబ్బంది ఎదుర్కొన్నాడు అని చెప్పి చెప్తారు. భీముడు కుబేరవనంలోనికి ఉన్న చెట్లను నాశనం చేయడం. అందుకే చెట్లను ఎప్పుడూ నరకకూడదు, నాశనం చేయకూడదు. వీలైతే ఒక మొక్కను నాటి నీటిని పోయాలి. ఖచ్చితంగా సంపాదన సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. చాలీ చాలని సంపాదన సమస్యలు పోగొట్టుకోవడానికి మందార పువ్వుకు సంబంధించినటువంటి ఒక చిన్న పరిహారం కూడా ఉందండి పరిహార శాస్త్రంలో. అది ఏమిటండి అంటే, ప్రతిరోజు కూడా రాత్రిపూట నిద్రపోయేటప్పుడు ఏంటంటే మనం ఒక రాగి చెంబులో నీటిని తీసుకోవాల్సి ఉంటుందండి. దాంట్లో మందార పువ్వు ఉంటుంది. అంటే మందార మొగ్గలు ఉంటాయి కదా, వేసి ఆ రాగి చెంబుని పూజలో ఉంచుకోవాలి. ఉదయం నిద్ర లేచాక స్నానం చేసేసి పూజ గదిలోకి వెళ్ళేసరికి ఆ రాగి చెంబు నీళ్ళల్లో ఉన్న మందార మొగ్గ పువ్వు అయిపోతుంది కదా. అంటే నెక్స్ట్ డే ఇచ్చుకునే మొగ్గను మనం తీసుకోవాలి. దాన్ని మన ఇష్టమైనటువంటి దేవునికి పెట్టి ఆ నీటిని స్వీకరించి మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఇలా 41 డేస్ చేస్తే 42 డేస్ నుంచి సంపాదన సరిపోకపోవడం అనేటువంటి సమస్య తగ్గిపోతుందండి. ఏదో ఒక విధంగా ఆదాయం పెరుగుతుంది, డబ్బు సంపాదన పెరుగుతుంది, ఖర్చులకు సరిపడా ధనాన్ని సంపాదించుకోగలుగుతాం. అందుకని చాలా సులభమైన పరిహారం రాగి చెంబులో నీళ్లు పోయడం, మందారం మొగ్గ పెట్టడం, ఆ వాటర్ తీసుకోవడం, ఉదయం స్నానం చేయగానే మనం ఆ పువ్వుని ఆ దేవునికి పెట్టి ఆ రాగి చెంబు మనం బయటికి వెళ్ళిపోవడం. ఇలా 41 రోజులు పాటించండి, ఖచ్చితంగా సంపాదన సరిపోతుంది అని చెప్పి. అలానే సంపాదన సరిపోక ఇన్కమ్ సరిగా లేక ఇబ్బంది పడిపోతున్నారు అంటే జమ్మి చెట్టుకు సంబంధించినటువంటి ఒక చిన్న పరిహారం. అది ఏంటండి అంటే, మీకు వీలైనప్పుడు జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి సంపాదన సరిపోవటం లేదు, సంపాదన మాకు పెరగాలి అని చెప్పి ఒక కాగితం మీద రాసి కాగితాన్ని జమ్మి చెట్టు కొమ్మకు కట్టి 5 ప్రదక్షిణాలు చేసి ఇంటికి రావాలండి. నెలకు ఒక్కసారి తెల్ల కాగితం మీద సంపాదన సరిపోవట్లేదు, సంపాదన పెరగాలి అని చెప్పి రాసి జమ్మి చెట్టు కొమ్మకు కట్టి 5 ప్రదక్షిణాలు చేస్తే జమ్మి చెట్టు పరిహారం వల్ల అది అపరాజిత అమ్మవారి స్వరూపం కాబట్టి అమ్మవారి అనుగ్రహం వల్ల సంపాదన పెరుగుతుంది అని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అలానే చాలీ చాలని సంపాదన సమస్య ఉన్నప్పుడు వీలైనప్పుడు ఓల్డ్ ఏజ్ పీపుల్కి మీ చేత్తో ఇడ్లీలు పంచాలండి. ఓల్డ్ ఏజ్ వారికి ఇంటిలో అదే వాళ్ళకి మీరు ఇడ్లీలు పెట్టినట్లయితే ధనానికి రాబడి పెరుగుతుంది, ఖర్చులకు సంపన్న ఆదాయం లభిస్తుంది. వీలైనప్పుడల్లా కూడా నెలకు ఒక్కసారి ఇత్తడి పళ్ళెంలో కర్పూరం వెలిగించి మీ ఇంట్లో పెద్దవారితో ఆ కర్పూరంతో దిష్టి తీయించుకోవాలి. ఇత్తడి పళ్ళెంలో కర్పూరం ఉంచి దాంతో దిష్టి తీయించుకుంటే కూడా చాలీ చాలని సంపాదన సమస్య నుంచి బయటపడవచ్చు, ఖర్చుకు తగ్గ రాబడి ఉంటుందని చెప్తారండి. ఈ పరిహారాలు పాటించండి, ఖర్చులకు తగ్గ సంపాదనను పెంపొందించుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.